హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో సొరకాయతో చట్నీ ఎలా చేయాలో చూద్దాం. సొరకాయ ముక్కలు చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిగడ్డ చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఉల్లిపాయలు ఇలా రెడీ చేసుకోవాలి. నూనె కావాల్సినంత పోసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే సొరకాయ ముక్కలు కూడా బాగా నూనెలో ఉడికించాలి. ఉడికించిన తర్వాత నూనెను అలాగే ఉంచి ముక్కలను తీసుకోవాలి. సొరకాయ ముక్కలు చల్లారిన తర్వాత రోట్లో కొంచెం ఉప్పు వేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం బాగా పేస్ట్ అయ్యేంత వరకు మనం ఇలా దంచుకొని పెట్టుకోవాలి. మనకి సొరకాయ ముక్కలు తీసినప్పుడు నూనె ఉంటుంది కదా, అదే సరిపోతుంది. కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.